హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel saradagakasepu.
ఈరోజు మనం చందమామ డిజైనర్స్ దగ్గరికి వచ్చేసాం. మంచి మంచి వెరైటీ కలెక్షన్ డ్రెస్సెస్ కానీ, శారీస్ కానీ, ప్యూర్ టసర్ సిల్క్స్ కానీ, ఏమన్నా పట్టు శారీస్ కానీ, చందేరి, అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ అన్నీ కూడా ప్యూర్లో మనకు దొరుకుతాయండి. అవన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అలాగే ఆషాఢం కదండి, ఆషాఢంలో కూడా డిస్కౌంట్ ఆఫర్స్ అయితే పెట్టారు. ప్రతి దాని మీద ఇక్కడ ఏది తీసుకున్నా సరే ప్రతి దాని మీద 10 నుంచి 30% వరకు డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. ఒక్కో దాని మీద ఒక్కో డిస్కౌంట్ ఆఫర్స్ అన్నమాట. అవన్నీ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, వెరైటీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు వీడియోలో చూసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది.
నేను లాస్ట్ వీడియోలో వీళ్ళ దగ్గర ఉన్న dresses, dress materials, night dresses collection మీకు చూపించాను. ఆ వీడియోలో చెప్పాను కదా వీళ్ళ దగ్గర శారీస్ కలెక్షన్ కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అని చెప్పి. అందుకే వీళ్ళ దగ్గర ఉన్న శారీ కలెక్షన్ వీడియోతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉందండి, ప్రతి వెరైటీలోనూ కూడా కలెక్షన్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత వెరైటీ ఉందో. వీళ్ళ దగ్గర అందులోనూ ప్యూర్లో దొరుకుతాయి. టిష్యూస్ కానివ్వండి, raw mango silk, mashru silk, Chanderi అన్నీ కూడా ప్యూర్లోనే దొరుకుతాయి.
వీళ్ళ దగ్గర శారీస్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 500 రూపీస్ నుంచి ఉన్నాయి.
శారీస్ అవైలబుల్గా ఉన్నాయి.
శారీస్ మీద కూడా 10 to 30% discount ఇస్తున్నారు. ఇవన్నీ డైలీ వేర్ సిల్క్ శారీస్. ఒక్కొక్క వెరైటీలో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. ఆ వెరైటీలో బోలెడన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి బేలా అండి. బేలా గురించి చెప్పాల్సిన అవసరం లేదు, కట్టుకున్న వాళ్ళకే తెలుస్తుంది దాని ఫీలింగ్ అనేది. ఎంత మెత్తగా ఉంటుందంటే అసలు వెయిట్ అనేది ఉండదు శారీ. ఇది క్రష్ సిల్క్ శారీ. మల్ కాటన్కి ఇప్పుడు ఎంత డిమాండ్ ఉందో మనకు తెలిసిందే కదండి. ఇవన్నీ మల్ కాటన్ శారీస్ అనమాట. అన్నీ కూడా విత్ బ్లౌజ్ తోటి వస్తాయి. ప్రతి దాంట్లోనూ కూడా ఎక్కువ కలెక్షనే ఉందని చెప్పాను కదండి. కాకపోతే వీడియో లెందీ అవుతుందని చెప్పి నేను ఒక్కొక్క వెరైటీకి ఒకటి రెండు మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఈ శారీస్ వచ్చేసి కాటన్ కోట. ఈ శారీస్ అసలు ఎంత లైట్ వెయిట్గా ఉంటాయంటే చాలా కంఫర్ట్గా ఉంటాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా అసలు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యారీ చేసేయచ్చు. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశారో, చాలా బాగా వచ్చింది బ్లౌజ్ అయితే. ఎంత లైట్ వెయిట్గా ఉంటాయంటే అసలు మాటల్లో చెప్పలేము. ఆల్రెడీ యూజ్ చేసిన వాళ్ళకి చెప్పనవసరం లేదు దీని గురించి. వీటి బ్లౌజ్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, మంచిగా హైలైట్ అయింది శారీకి. దీంట్లో మీకు 2 కలర్స్ చూపిస్తున్నాను. ఇందాక బ్లాక్ కలర్ చూపించాను కదా, ఇది బ్రిక్ రెడ్ కలర్. దీనికి కూడా సేమ్ బ్లౌజ్ ప్యాటర్న్ అదే వచ్చింది డిజైన్. ఈ శారీస్ కోటాలోనే, ఇవి ముంగా కాటన్ శారీస్.
ఇది మహేశ్వరి కాటన్. ఇక్కడున్న అన్నిటిలోనూ కూడా చాలా వెరైటీస్, డిజైన్స్, కలర్స్, మోడల్స్ అయితే ఉన్నాయండి. మీరు వీడియోలో కంటే కూడా దగ్గరున్న వాళ్ళైతే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, మీకు ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది. ఇవి వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీ. ఇవి పల్లవి కాటన్ శారీస్ అండి. వీళ్ళ దగ్గర party wear and fancy saris కూడా ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఉన్న అన్ని వెరైటీస్లో కూడా మనకి ప్యూర్ ఫస్ట్ క్వాలిటీ మాత్రమే దొరుకుతుందండి. ఇక్కడ చూడండి, ఇవి ఆర్గాన్జా శారీస్ అనమాట. ఆర్గాన్జా అంటే కొంచెం స్టిఫ్గా అనిపిస్తూ ఉంటాయి కదా చాలాసార్లు చూసినప్పుడు, కానీ వీళ్ళ దగ్గర చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే ఇవి సాఫ్ట్ ఆర్గాన్జా అనమాట. ప్యూర్ ఆర్గాన్జా ఎప్పుడు కూడా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంది క్వాలిటీ. మార్కెట్లో మనకి ఆర్గాన్జాలో సెమీ ఆర్గాన్జా అవి దొరికేస్తూ ఉంటాయి, కానీ చూడండి ఎంత ప్యూర్గా పట్టులాగా ఉంది ఈ ఆర్గాన్జా. అలాగే ప్లెయిన్ జార్జెట్స్లో కూడా శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ అవేనండి ప్లెయిన్ జార్జెట్ శారీస్. వీటికి బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడండి. శారీ ప్లెయిన్గా ఉంది కాబట్టి ఆబ్వియస్లీ మనం డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే శారీ హైలైట్ అవుతుంది. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్. ప్యూర్ బెనారస్లో ఈ శారీ చూడండి ఎంత బాగా వచ్చిందో, బాందిని డిజైన్ తోటి వచ్చింది. Dark and light green colour కాంబినేషన్తో చాలా బాగుంది, చాలా గ్రాండ్గా కూడా ఉంది, పార్టీ వేర్గా కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ మష్రూ సిల్క్ అండి. రాణి పింక్ కలర్కి చక్కగా సిల్వర్ కలర్తో మ్యాంగోస్ అయితే వచ్చాయి డిజైన్స్. బార్డర్ కూడా చాలా బాగుంది, అఫీషియల్గా కూడా ఉంది శారీ. దీంట్లో కూడా ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
మష్రూ సిల్క్లోనే ఆరెంజ్ కలర్ అండి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ బాగా ట్రెండ్ అవుతుంది కదా. Last time lavender colour trending అయినట్టు ఇప్పుడు ఆరెంజ్ కలర్ ట్రెండ్ అవుతుంది. ఈ కలర్ శారీస్ అసలు దొరకట్లేదు కూడా. ఇది రా మ్యాంగో సిల్క్ అండి. శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఫుల్ బ్లాక్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో చిన్న చిన్న బంచెస్ లాగా ఇచ్చారు. శారీ అంతా అలాగే వచ్చింది. ఈ రా మ్యాంగో సిల్క్లోనే ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. ఈ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి ప్యూర్ టిష్యూ శారీస్. శారీ మొత్తం ఇలా గోల్డెన్ జరీతో చెక్స్ లాగా వచ్చాయి. దీనికి బ్లౌజ్ మాత్రం కలంకారీ బ్లౌజ్ వచ్చింది. శారీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అలాగే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. వాటిలో ఇంకా కలర్ ఆప్షన్స్ మాట ఇవన్నీ. చూసారు కదా, ఇదండి ఇక్కడ శారీ కలెక్షన్. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, కానీ నేను చూపించడానికి కొన్ని కొన్ని అండ్ ఇక్కడ నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను లాస్ట్ వీడియోలో dresses, dress materials, night dresses చూపించాను. ఇప్పుడు ఈ వీడియోలో శారీస్ అండ్ నైటీస్ చూపిస్తున్నాను. మీరు డ్రెస్సెస్ చూడాలి అని అనుకుంటే ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఇక్కడ నైటీస్ కూడా చాలా బాగున్నాయి, చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో. ఆ మెటీరియల్ వచ్చేసి మీకు వీడియోలో సరిగా కనిపించట్లేదు కానీ క్రష్ మెటీరియల్ వచ్చింది, చాలా బాగుంది. హ్యాండ్స్ అది కూడా న్యూ ప్యాటర్న్తో ఉన్నాయి. ఈ నైటీస్ మీద కూడా 10 to 30% వరకు డిస్కౌంట్ ఉంది. నైటీస్లో కూడా number of collection, number of models, varieties అయితే ఉన్నాయి. మీరే చూస్తున్నారు కదా, రెగ్యులర్ డిజైన్స్ కాకుండా కొత్త డిజైన్స్తో నెక్ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. దీనికి చూడండి లేస్ వర్క్ వచ్చింది. ఇంకా చాలా మోడల్స్ అండ్ వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే నెక్ పార్ట్ నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ కలెక్షన్ నచ్చితే వాళ్ళని ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళ వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, కాంటాక్ట్ అయిపోండి. మీకు ఎప్పటికప్పుడు కలెక్షన్ అంతా అప్డేట్ వస్తుంది. పేజ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
చూసారు కదండి, కలెక్షన్ అయితే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.